Hi, hello, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. బిగ్ బాస్ స్టార్ట్ అయింది. 14 మంది కంటెస్టెంట్స్ ఇంట్లోకి వెళ్ళిపోయారు. డే 1 ఎలా ఉంది, కంటెస్టెంట్స్ అంతా ఎలా పార్టిసిపేట్ చేశారు ఏంటి? గత సీజన్స్ లో కంటెస్టెంట్స్ విషయానికి వస్తే అంతా డే 1 అందరు ఎవరు పరిచయం చేసుకోవడం, క్లోజ్ అవ్వటం, గ్రూపులు కట్టడం, ఇలాంటివి మనం గత 7 సీజన్ లో చూసాము. కాకపోతే బిగ్ బాస్ సీజన్ 8 తెలుగులో మాత్రం ఈసారి చాలా డిఫరెంట్ గా జరిగింది. ఫస్ట్ రోజే రచ్చ రచ్చ, ఇదేంట్రా బాబు బిగ్ బాస్ ఏంటి, ఈ రోజే ఏంటి, ఫస్ట్ డే ఏంటి, ఇంత రచ్చ ఏంటి అని ఆడియన్స్ తలపట్టుకునేలాగా చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, దగ్గర దగ్గర 4-5 గొడవలు. ఒకళ్ళ మధ్య ఒకరికి సఖ్యత లేదు, ఏదో ఒకళ్ళు ఇద్దరు తప్పించి ఎవరు ప్రేమగా మాట్లాడుకున్నది లేదు. చిన్న చిన్న విషయాల్లోనే గొడవ. అసలు బిగ్ బాస్ స్టార్ట్ అవ్వటం ఫస్ట్ డేనే మణికంఠ గొడవతో స్టార్ట్ అయింది. మణికంఠ నిఖిల్ మధ్య వాదోపవాదాలు జరిగినాయి. చాలా కూల్ గా మాట్లాడుకుంటూనే ఒక కోల్డ్ వార్ క్రియేట్ అయింది. అలా అలానే వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగింది. రెస్పెక్ట్ విషయంలో వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. ఇక అక్కడ అది అయిపోయింది. ఇంకా అంతా ఎవరి డ్యూటీలు వాళ్ళు తీసుకుంటున్నారు అనుకున్న టైంలో ఇక కిచెన్ లో సోనియా మొదలుపెట్టింది గొడవ. సోనియా అయితే ఈ ఫస్ట్ డే రచ్చ రచ్చ చేసేసింది హౌస్ లో. చిన్న చిన్న విషయాలకు గొడవ పెట్టేసుకుంది అందరితో. అటు దేవక్కతో గొడవ, ఇటు శేఖర్ భాషతో గొడవ, ఎపిసోడ్ చివరిలో యాష్మి గౌడతో గొడవ, ఇలా ప్రతి విషయంలో గొడవ గొడవ గొడవ. ఇక వీళ్ళది కాదన్నట్టు అటు నిఖిల్ కి ఇటు అబ్దుల్ కి మధ్య గొడవ, ఇలా అంతా గొడవ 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 గొడవ. ఫస్ట్ డే అంతా రచ్చ రచ్చ చేసేసారు బిగ్ బాస్ హౌస్ లో. ఇక టాస్క్ల విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్ లో ఈసారి ఈ సీజన్ లో బిగ్ బాస్ కి లీడర్ అనేవాళ్ళు లేరు, కెప్టెన్ అనేవాడు లేరు. కెప్టెన్సీ లేకుండా ఈసారి బిగ్ బాస్ చీఫ్ అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చారు. చీఫ్ అంటే బిగ్ బాస్ కి ముగ్గురు చీఫ్లు ఉంటారు. ఈ చీఫ్ ని టాస్కుల ద్వారా వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఈ ఫస్ట్ డే అదే జరిగింది బిగ్ బాస్ హౌస్ లో. అయితే మనం ఫస్ట్ రోజు బిగ్ బాస్ లో అనుకున్నట్టుగానే ఈ టాస్కుల్లో బాగా పర్ఫామ్ చేశాడు నిఖిల్. నిఖిల్ తో పాటు అందరూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా నైనిక బాగా పర్ఫామ్ చేసింది. మనం ముందుగానే అనుకున్నాం, నైనిక ఒరిస్సా నుంచి హైదరాబాద్ కి వాళ్ళు వచ్చేసారు. ఇక్కడ ఆమె స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆమె చాలా గేమ్స్ విషయంలో కానీ స్పోర్ట్స్ విషయంలో కానీ ఆమె చాలా ఉత్సాహంగా ఉంటుంది, చాలా ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి అమ్మాయికి నైనికాకి. అయితే చీఫ్ విషయంలో సెలక్షన్స్ లో టాస్కులు పెడితే ఈ టాస్కుల్లో నైనిక బెస్ట్ ఇచ్చింది, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. రెండు టాస్కుల్లోనూ ఆమె విజేతగా నిలిచింది నిఖిల్ తో పాటు. ఈ ఇద్దరితో పాటు మూడో చీఫ్ సెలక్షన్ విషయంలోనే హౌస్ అంతా రచ్చ రచ్చ అయిపోయింది. నిఖిల్ కి నైనికాకి బిగ్ బాస్ హౌస్ లో మూడో చీఫ్ ని ఎన్నుకునే అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్. ఎవరైతే మూడో చీఫ్ ఉంటారో వాళ్ళని ఎన్నుకుని ఎందుకు ఎన్నుకుంటున్నారు అనేది పాయింట్ చెప్పమని చెప్పారు అక్కడ. అయితే ఈ విషయంలోనే నిఖిల్ నైనికా తీసుకున్న నిర్ణయం మూడో చీఫ్ గా యాష్మి గౌడని వాళ్ళు సెలెక్ట్ చేశారు. ఇక్కడే సోనియా మళ్ళీ గొడవ స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు. అయితే ప్రతి విషయంలో వాదన, ప్రతి విషయంలోనూ చిన్న విషయానికి కూడా వాదన. ఆ డే 1 లో బేబక్క విషయంలో కూడా సోనియా ఇలానే చేసింది. చిన్న కుక్కర్ విషయంలో, కుక్కర్ సంబంధించిన విషయంలో, వంట విషయంలో ఆవిడ్ని అనవసరంగా బాగా చేసింది. కాకపోతే బేబక్క ఈ విషయంలో సేఫ్ గేమ్ ఆడుతుంది అన్నట్టు మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే సాధారణంగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ లో ఎవరికి ఎవరి మధ్య గొడవలు వచ్చినా సరే అవతల వాళ్ళు డిఫెన్స్ చేసుకుంటారు, బాగా గొడవ వేసుకుంటారు, లేకపోతే లాజికల్ గా అయినా వాదిస్తారు. కానీ బేబక్క ఈ రెండు చేయట్లేదు. చాలా కూల్ గా, కామ్ గా ఆమె నవ్వుతూ ఎవరు ఏమన్నా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఆవిడ ఆడే గేమ్ చాలా ప్రమాదం. ఎందుకంటే సేఫ్ గేమ్ ఆడే వాళ్ళని బిగ్ బాస్ హౌస్ లో ఆడియన్స్ ఎక్కువ రోజులు ఉంచరు. ఖచ్చితంగా ఓటింగ్ లో ఇది ప్రభావం చూపిస్తుంది. మరి బేబక్క ఈ విషయంలో నేనేం తప్పు చేయలేదని డిఫెన్స్ చేసుకొని ఉంటే బాగుండేది, కానీ ఆవిడ అలా చేయలేదు. ఇక ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక విషయంలో మాట్లాడుతున్నారు. ఇక మణికంఠ అయితే ఇంకా అతను చాలా కాంట్రవర్సీ అవుతున్నాడు. ప్రతి విషయాన్ని నెగిటివ్ గా తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. విష్ణుప్రియ సంబంధించిన విషయం కానివ్వండి, లేకపోతే నిఖిల్ తనకేదో సలహా ఇవ్వకపోతే తను రెస్పాండ్ అయిన విషయం కూడా ఇక్కడ ఎవరితో తను కలవట్లేదు అని అర్థమైపోతుంది. ఇంకా అందరితో సరదాగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నారు శేఖర్ బాషా మాస్టర్. అయితే ఈ సోనియా ఈ శేఖర్ భాషతో కూడా గొడవ పెట్టుకోవటం ఆడియన్స్ లో ఒక రకమైన ఇది క్రియేట్ అయింది. ఒక చిన్న పండు విషయంలో, లేకపోతే ఫుడ్ రెస్పెక్ట్, ఇట్లా ఈ విషయాల్లోనే వాళ్ళిద్దరి మధ్య బాగా వాదోపవాదాలు జరిగాయి. అయితే శేఖర్ బాషా అందరినీ ఎంటర్టైన్ చేయాలని చూస్తున్నారు హౌస్ లో. ఈ మొత్తానికి అసలు ఫస్ట్ డే అందరూ కలిసిమెలిసి ఎవరికి వాళ్ళు పరిచయం చేసుకుని వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి ఏంటి అని హ్యాపీగా వెళ్ళిపోతుంది అని అనుకున్న టైంలో అందరూ అనుకున్న దానికంటే డిఫరెంట్ గా first day Bigg Boss show రచ్చ రచ్చ జరిగింది, గొడవలతో ఇదైపోయింది. ఇంకా సెకండ్ డే ఎలా ఉంటుందో కూడా తెలియదు, టాస్క్లు ఎలా ఉంటాయో తెలియదు. ఈ రోజు బిగ్ బాస్ హౌస్ గురించి మీ అభిప్రాయాన్ని ఈ కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఎవరు బాగా ఆడారు, ఈ గొడవలకి కారణం ఎవరు, ఎవరి వైపు తప్పుందని మీరు అనుకుంటున్నారు, ఎవరు హౌస్ లో బాగా ఆడుతున్నారని మీరు సపోర్ట్ చేస్తున్నారనే విషయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీ friends and family and relations తో కూడా కామెంట్ చేయించండి. Minute to minute Bigg Boss updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.